బ్యాంగిల్స్ అనమాట. చక్కగా మల్టీ కలర్ స్టోన్స్, ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. నక్షిలోనే లక్ష్మీదేవి అమ్మవారు ఇట్లా చక్కగా స్టోన్స్ కూడా వస్తాయన్నమాట. స్టోన్స్ లో కూడా అంతా కూడా ఫ్లవర్ డిజైన్. లక్ష్మీదేవి అమ్మవారు మొత్తం కూడా ఇట్లా అంకట్ స్టోన్స్, రూబీస్, ఎమరాల్డ్స్ కాంబినేషన్ లో వస్తుందండి. మల్టీ కలర్ స్టోన్స్ వచ్చినాయి అమ్మవారు అనమాట. 24, 26, 28 ప్రతి దాంట్లో సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ డిజైన్ వస్తుంది, ప్లస్ అలా ఫ్లేవర్ కూడా ఉంది, చాలా బాగుంటుందండి. ఇట్లా మీరు మల్టీ వద్దు అనుకుంటే సింగిల్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా నక్షి డిజైన్స్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. 400, 500, 600, 1000 వరకు ఉంటాయి. విక్టోరియన్, సిల్వర్, జీజే ఇవన్నీ కూడా కంప్లీట్లీ బ్రైడల్ సెట్స్ అన్నీ కూడా అవైలబుల్. సిల్వర్ షార్ట్ నెక్లెస్లు 400, 500, 600, 700. CZ combo అండి. ఇది వచ్చేసరికి ఇది కూడా మీకు 1900. ఇంకా తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంటాయి. విక్టోరియన్ మెహందీ పాలిష్ లాకెట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్లో, జస్ట్ మీకు 1600 ఇట్లా అండి. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ దేవి భారతి ఇంపెక్స్ దగ్గర నుంచి ఈసారి ఎక్స్క్లూజివ్గా బ్యాంగిల్స్లో అప్డేటెడ్ కలెక్షన్స్ వీడియో అయితే షేర్ చేసిన అండి. వీడియోలో అన్నీ కూడా నక్షి bangles, CZ stone bangles, super super updated collections అయితే వచ్చేసాయి. అయితే ఇది కంప్లీట్లీ హోల్సేల్ స్టోర్ అండి, no retail, no single piece. Minimum purchase వచ్చేసరికి 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్లోని మహావీర్ ప్లాజా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు మనకి. అండ్ మనకి బ్యాంగిల్స్ తో పాటు షార్ట్ నెక్లెస్ కానీ, సిల్వర్ జ్యువెలరీ, నక్షి, matte finishing, CZ, beads collections ఉంటాయి. Ear rings, finger rings, black beads, it all in one కూడా ఉంటాయి. వీటితో పాటు ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన కలెక్షన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి కూడా మీరు 5000 రూపీస్ బిల్ చేసుకోవచ్చు. లేదు ఎక్స్క్లూజివ్గా బ్యాంగిల్స్ తీసుకుంటే బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చండి. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ 290 దగ్గర నుంచి 690 వరకు కూడా వీడియోలు అయితే ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న మోడల్స్లో కొన్ని శాంపిల్గా చూపిస్తున్నా అండి. అన్ని కూడా నక్షి బ్యాంగిల్స్ అనమాట. చక్కగా మల్టీ కలర్ స్టోన్స్, ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఇందులో ఆల్ సైజెస్ ఉంటాయి. 24, 26, 28 సైజెస్ ఉంటాయి. మీకు క్వాంటిటీ కూడా చూడొచ్చు ఎంత క్వాంటిటీ ఉందని. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. మీకు నక్షిలోనే లక్ష్మీదేవి అమ్మవారు ఇట్లా చక్కగా స్టోన్స్ కూడా వస్తాయన్నమాట. స్టోన్స్లో కూడా అంతా కూడా ఫ్లవర్ డిజైన్, మొత్తం కూడా కట్ వర్క్ లాగా వస్తుంది. 24, 26, 28 ఇట్లా సైజెస్ ఉంటాయి. అండ్ మనకి ప్రైజెస్ అయితే నేను మెన్షన్ చేయట్లేదండి, జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి రీటైల్గా సేల్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో కూడా నెక్స్ట్ కూడా డిజైన్ కూడా చూడండి. నక్షి చక్కగా మీకు ఇట్లా పింక్ రూబీ, గ్రీన్ ఇట్లా రూబీస్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి. లక్ష్మీదేవి అమ్మవారిలోనే మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఆ నీట్ ఫినిషింగ్ అనేది చూడొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. క్వాంటిటీ అనేది కూడా ప్రతిదీ కూడా ఇక్కడ బాక్స్లో ఇదంతా ఒకటే డిజైన్ అనమాట. సో నెక్స్ట్ కూడా చూడండి, మీకు 290 స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పాను కదా, ఇవేనండి ఇట్లా ఉంటాయి లక్ష్మీదేవి అమ్మవారు. ఇదేమో కొంచెం ఇది సేమ్ డిజైన్ అండి, కాకపోతే ఇది పెద్దగా వస్తుంది, ఇది కొంచెం చిన్నగా వస్తుంది అమ్మవారి బొమ్మ కానీ ఇదంతా కూడా 290 స్టార్టింగ్ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు మొత్తం కూడా ఇట్లా అంకట్ స్టోన్స్, రూబీస్, ఎమరాల్డ్స్ కాంబినేషన్లో వస్తుందండి. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, అమ్మవారు అంటే నక్షి అంటే టోటల్గా కంప్లీట్లీ అమ్మవారే ఉంటారు కదండి. ఇది కూడా ఇంకొక డిజైన్ అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు జస్ట్ 450 రేంజ్లో ఉన్నాయండి, అంతేనండి. సో ఇక్కడ ఏదైతే ప్రైజెస్ చెప్తున్నానో అవే ప్రైజెస్ ఉంటాయి. చాలామంది డౌట్స్ అడుగుతున్నారు అవే ఇస్తారా లేదా అనేది, అదే రేంజ్ ఉంటుందండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మల్టీ కలర్ స్టోన్స్ వచ్చినాయి అమ్మవారు అనమాట. 24, 26, 28 ప్రతి దాంట్లో సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇంకా సింప్లీగా కావాలి అనుకున్న వాళ్ళు రూబీస్ విత్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో అమ్మవారు ఉంటుంది. దాని చుట్టూతా కూడా సీజర్ స్టోన్స్ కాంబినేషన్ వస్తుంది. సో చూడొచ్చండి డిజైన్ అంతా, ఫినిషింగ్ అదంతా చూడండి ఎంత బాగున్నాయి, ఎంత షైనీగా ఉన్నాయో. నెక్స్ట్ డిజైన్ కూడా మీకు నక్షిలోనే కంప్లీట్లీ అన్ని కూడా నక్షి బ్యాంగిల్స్ అనమాట. అమ్మవారు ఉన్నారు ఇక్కడ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు రూబీ చుట్టూతో కూడా సీజర్ స్టోన్స్తో వస్తుంది కాంబినేషన్, చాలా బాగున్నాయండి. అండ్ ఆ నెక్స్ట్ కూడా ఇక్కడ చూడండి, ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారు. దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది స్క్వేర్ స్టోన్ వచ్చింది, ఇది వచ్చేసరికి కొంచెం ఇట్లా డైమండ్ స్టోన్లో వచ్చిందండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి అమ్మవారు అండి, లక్ష్మీదేవి అమ్మవారు. కింద మనకి త్రిశూలం స్టైల్లో స్టోన్ వర్క్ ఇచ్చేసారు. కాస్ట్ కూడా జస్ట్ అంటే అక్కడక్కడ ఒక్కొక్కటి చెప్తున్నాను, జస్ట్ 490 అండి. ఓకేనా. నేను ఫర్ సపోజ్ మీకు ఇది డిజైన్ నచ్చిందండి, దీని స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే చెప్పాను కదా, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి రీటైల్గా సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందని. జస్ట్ నేను రేంజ్ మాత్రమే చెప్తున్నాను వీడియోలో. 290 to 690 వరకు ఉంటాయి. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ డిజైన్ వస్తుంది, ప్లస్ అలా ఫ్లేవర్ కూడా ఉంది, చాలా బాగుంటుందండి. అండ్ మీకు ఇక్కడ ప్రతి దాని మీద సైజెస్ కూడా రాసి ఉంటాయి. 24 అయితే 24, 26 అయితే 26, 28 అయితే 28, అట్లా సైజెస్ రాసి ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు. ఇటు చూడండి మొత్తం కూడా సీజర్స్తో ఇలా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ చూడండి ఇది ఇంకొక డిజైన్ అండి. అమ్మవారు వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లాంటి సింపుల్ డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా వచ్చేసరికి జస్ట్ మీకు 340 రూపీస్ అవైలబుల్ ఉందండి, అంతే. అండ్ నెక్స్ట్ ఇంకా అమ్మవారు వద్దు అనుకుంటే మీకు కొన్ని డిజైన్స్ అని చెప్తున్నాను కదా, ఇది కూడా చూడండి, మొత్తం కూడా పీకాక్ అంతా కూడా స్టోన్ వర్క్ ఇట్లా మల్టీ కలర్స్లో రూబీస్ విత్ ఎమరాల్డ్స్లో వస్తుంది అనమాట కాంబినేషన్. కాస్ట్ వచ్చేసరికి 690 రూపీస్ అండి, అంటే లాస్ట్ ప్రైస్ చెప్పాను కదా. అండ్ అలాగే ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు, వారు వద్దు అనుకుంటే పీకాక్ విత్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇది కూడా కంప్లీట్లీ నక్షి డిజైన్ అండి. ఇవి సేమ్ గోల్డ్లో వచ్చే డిజైన్స్ అన్నమాట. చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా చూడండి ఎంత బెస్ట్ ఉందో చూడండి. ఇట్లాంటి డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది లక్ష్మీదేవి అమ్మవారు విత్ స్టోన్ వచ్చింది. ఇది లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ విత్ స్టోన్స్ కాంబినేషన్లో, ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో మీకు 690. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి 482. ఇట్లా చాలా బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మీకు లక్ష్మీదేవి అమ్మవారు రూబీస్ విత్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో.
ఇది చూడండి ఇంకొక డిజైన్. ఇవన్నీ కంప్లీట్లీ మీకు నక్షి డిజైన్స్ అండి. చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. నక్షిలో ఎక్కడ చూసుకున్నా మీకు ఇన్ హోల్సేల్లోనే 800 to 900 ఉండే డిజైన్స్ ఇక్కడ మీకు 650, 690 రేంజ్లో వచ్చేస్తుంది. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇట్లా మీరు మల్టీ వద్దు అనుకుంటే సింగిల్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా చాలా స్టాక్స్ ఉన్నాయండి బ్యాంగిల్స్లో. నేనైతే జస్ట్ కొన్ని శాంపిల్స్గా చూపించాను. 290 to 690 నేను చెప్పిన రేంజ్లో ఉన్నాయి ఈ వీడియోలో. సైజెస్ ఉంటాయి 24, 26, 28 సైజెస్ ఉంటాయి. ఇన్ కేస్ నేను అక్కడక్కడ ప్రైజెస్ చెప్పాను కాబట్టి మీకు ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసి దాని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. అండ్ వడ్రానాలు కూడా ఉంటాయండి మీకు. ఇవైతే కంప్లీట్లీ ఇట్లా చక్కగా నక్షి డిజైన్స్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. 400, 500, 600, 1000 వరకు ఉంటాయి. అండ్ ప్లెయిన్లో కావాలి అనుకుంటే ప్లెయిన్లో కూడా డిజైన్స్లో కూడా ఉంటాయి. షార్ట్ నెక్లెస్లు ఉంటాయి సిల్వర్లో. మీకు షార్ట్ నెక్లెస్లు వచ్చేసరికి సిల్వర్లో 400 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. బ్రాస్లెట్స్ ఉంటాయి, ఫింగర్ రింగ్స్ ఉంటాయి అండ్ కాంబో సెట్స్ కూడా ఉంటాయండి. కాంబో సెట్స్ వచ్చేసరికి మీకు స్టార్టింగ్ ప్రైస్ 1200 దగ్గర నుంచి అప్ టు 3000, 4000 వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా నక్షి, మ్యాట్ ఫినిషింగ్, CZ ఇక్కడ చూడొచ్చండి. విక్టోరియన్, సిల్వరు, జీజే ఇవన్నీ కూడా కంప్లీట్లీ బ్రైడల్ సెట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ షార్ట్ నెక్లెస్లు అవి చెప్పాను కదండి. ఇదిగోండి సిల్వర్ షార్ట్ నెక్లెస్లు 400, 500, 600, 700, 1000 వరకు ఉంటాయి. ఇది ఇట్లా మినీ కాంబో కావాలంటే మినీ కాంబో తీసుకోవచ్చు, 1800. CZ combo అండి. ఇది వచ్చేసరికి ఇది కూడా మీకు 1900. ఇంకా తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంటాయి. అండ్ అలాగే బీడ్స్ కూడా ఉంటాయండి. బీడ్స్ కలెక్షన్ కూడా. బీడ్స్లో వచ్చేసరికి మీకు స్టార్టింగ్ ప్రైస్ 70, 80, 90 రూపీస్ నుంచి ఉంటాయి. అంటే సింగిల్ లైన్, షార్ట్ వన్ వస్తాయి అన్నమాట. అట్లా దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు హెవీ వరకు కావాలన్నా ఇట్లా Ram Parivar locket with ear rings ఉంటాయి. నెక్స్ట్ ఇంకా హెవీ అడుగుతారు, సో హెవీ కూడా ఉంటాయి. ఇక్కడ 1 or 2 designs అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, హెవీ సైజ్ బీడ్స్ అన్నమాట. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. జస్ట్ మీకు 1200, 1250 ఆ రేంజ్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా హెవీలో కావాలి అంటే కూడా చూడొచ్చు. ఇది కూడా చూడండి, చక్కగా మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్ లాకెట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్లో. జస్ట్ మీకు 1600 ఇట్లా అండి. ఈ డిజైన్ ఇదిగోండి సేమ్ ఇదే ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకా సింప్లీగా కావాలన్నా సింప్లీగా కూడా ఉంటాయి. ఇవన్నీ సింగిల్ లైన్. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా సింగిల్ లైన్ కలర్స్ ఉంటాయి దీంట్లో మీకు. Single line Victorian pocket locket వస్తుంది. అండ్ బ్లాక్ బీడ్స్ ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్లీ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్లో కూడా మీకు 70, 80, 90, 100 ఉంటాయి. ఇయర్ రింగ్స్ ఉంటాయి. కమ్మలు కూడా ఇక్కడ కమ్మలు, బుట్టలు, హెవీ సైజ్ మ్యాట్ ఫినిషింగ్. ఇదిగోండి ఇట్లా ఇట్లా బుట్టలు కూడా ఉంటాయి మీకు. బుట్టల్లో కూడా ఇయర్ రింగ్స్లో కూడా వచ్చేసరికి జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ అలాగే ఇయర్ రింగ్స్ ఉంటాయి. బీడ్స్లో కూడా మనకి షార్ట్ నెక్లెస్లు కానీ, కాంబో కానీ, ఇట్లా బ్యాంగిల్స్ కానీ ప్రతిసారి కూడా అప్డేట్ అవుతున్న డిజైన్స్ అన్ని కూడా నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. అంటే ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా బ్యాంగిల్స్ చెప్పాను కాబట్టి ఇది కొత్త డిజైన్ వచ్చింది.
బీట్స్లో వచ్చినప్పుడు బీట్స్లో వీడియో షేర్ చేసినాను, ఇయర్ రింగ్స్లో వచ్చినప్పుడు ఇయర్ రింగ్స్లో వీడియో షేర్ చేసినాను. సో మీకు ఇంకా బ్యాంగిల్స్తో పాటు ఇప్పుడు చెప్పాం కదండి ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ అని. ఆ కలెక్షన్ కావాలన్నా మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. లేదు షాప్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు విజిట్ చేస్తే కనుక ఇంకా హ్యాపీ అండి బిజినెస్ చేసేవాళ్ళు. ఎందుకంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, క్వాలిటీ ఎలా ఉంది, ఎంత ప్రైస్ పడుతుంది, ఎంతకి సేల్ చేయొచ్చు, ఈ డౌట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. సో మీకు ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కూడా డిస్ప్లేలో నెంబర్స్ అయితే ఇచ్చేస్తున్నాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.